పార్టీ మారుతున్నట్లు వచ్చిన వార్తలపై ఎంపీ Rayapati Sambasiva Rao క్లారిటీ ఇచ్చారు. తనకు చంద్రబాబుపై నమ్మకం ఉందని, టికెట్ కేటాయిస్తారని అనుకుంటున్నట్లు తెలిపారు. సమయం కావాలని అడిగారు, కానీ టికెట్ ఇవ్వనని మాత్రం చెప్పలేదని అన్నారు. ఒకవేళ తనను కాదని ఇతరులకు టికెట్ కేటాయిస్తే పక్క చూపులు చూడాల్సి వస్తుందని రాయపాటి తెలిపారు. వైసీపీలోకి రావాలని తన సన్నిహితులు కోరుతున్నట్లు రాయపాటి స్పష్టం చేశారు. మరోవైపు రాయపాటిని బుజ్జగించేందుకు అధిష్టానం రంగంలోకి దిగింది. అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేసిన రాయపాటిని టీడీపీ నాయకులు బుజ్జగిస్తున్నారు. రాయపాటితో సీఎం చంద్రబాబు ఫోన్లో మాట్లాడారు. ఎంపీ లేదా ఎమ్మెల్యే సీట్ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. తనను కలవాలని రాయపాటిని చంద్రబాబు ఆహ్వానించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, మరి ఏం ఫైనల్ చేశారు?
చిత్తూరు జిల్లాలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఎంపీ Rayapati Sambasiva Rao ప్రస్తుతము అతను సీటు తెచ్చుకోవడం అతనికి ఒక సవాలుగా మారినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇక ఇప్పటికే నర్సరావుపేట సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి Rayapati Sambasiva Rao టీడీపీ అధిష్టానంపై అలకపూనారు. అంతేకాకుండా తన కుమారుడికి ఎమ్మెల్యే సీటు లేదంటే తనకు ఎంపీ సీటు ఇవ్వాలని చెప్పేసి కూడా అధిష్టానాన్ని వినియోగించుకుంటా వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధిష్టానం కూడా ఎంపీ సీటు ఇస్తామని చెప్పేసి ముందుగా హామీ ఇచ్చారు. తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట మార్చారని, అంతేకాకుండా కూడా భారతీయ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణకు నర్సరావుపేట ఎంపీ సీటు ఇస్తున్నారని చెప్పేసి సమాచారం అందుకున్నటువంటి ఎంపీ Rayapati Sambasiva Rao ఇక టీడీపీ వీడాలి, వైసీపీలో చేరాలని చెప్పేసి కూడా ఆయన సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అధిష్టానంతో, వైసీపీ అధిష్టానంతో మంత్రాలు చేస్తున్న క్రమంలోనే ఇక పార్టీ వీడతరమని చెప్పేసి ఆలోచన నేపథ్యంలోనే టీడీపీ అధిష్టానం కూడా మంత్రి మంత్రులు కానీ అంతేకాకుండా టీడీపీ సీనియర్ నేతలు కూడా రంగంలోకి దిగి బుజ్జగించేందుకు ప్రయత్నాలు చేశారు. అంతేకాకుండా కూడా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఎంపీ రాయపాటి సాంబశివరావుకి ఫోన్ చేసి ఏదైతే ఉందో తనకు నర్సరావుపేట ఎంపీ సీటు లేదా ఎమ్మెల్యే సీటు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. తనను కలవాలని చెప్పేసి కూడా ఆహ్వానం పంపారు. అంతేకాకుండా కూడా ఇక ప్రధానంగా మనం చూసుకుంటే కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఎంపీ Rayapati Sambasiva Rao గుంటూరు పార్లమెంట్ నుంచి కూడా నాలుగు సార్లు గెలిచారు. అంతేకాకుండా నర్సరావుపేట ఎంపీ నుంచి కూడా పార్లమెంట్ నుంచి గెలవడం జరిగింది. అంతేకాకుండా అతనికి అన్ని నియోజకవర్గాల్లో కూడా తన అనుచరులు కానీ తనకు బంధువులు కానీ ఉన్న నేపథ్యంలోనే గుంటూరులో జిల్లాలో టీడీపీకి ఎదురు దెబ్బ కానీ ఎదురు షాక్ తగులుతని చెప్పేసి అధిష్టానం దీంతో ఇక పార్టీ వీడతడేమో, వీడితే టీడీపీకి తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పేసి భావించినటువంటి టీడీపీ అధిష్టానం వెంటనే రంగంలోకి దిగింది. రాయపాటి సాంబశివరావుని కానీ, రాయపాటి శ్రీనివాసుని కానీ, అంతేకాకుండా రంగబాబుని తో కూడా మాట్లాడి మంత్రాలు జరిపి వారిని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నట్టు మనం చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఇక టీడీపీని వీడతారా లేకపోతే టీడీపీలోనే కొనసాగుతారా, టీడీపీ అధిష్టానం అతనికి ఎంపీ లేదా ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నా లేదని చెప్పి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా
అని చెప్పి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా కూడా ఎక్కడైతే Rayapati Sambasiva Rao సత్తెనపల్లి సీటు కావాలని చెప్పేసి తన కుమారుడికి కోరుతున్నారో అదే సీట్లో స్పీకర్ కోడెల శివప్రసాద్ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అతను ఆల్రెడీ ఇప్పటికే స్పీకర్ కోడెల ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తను సత్తెనపల్లి నుంచే పోటీ చేస్తానని చెప్పేసి స్పీకర్ కోడెల చెప్పడంతో ఇక ఆ సీటు తనకు దక్కదేమని చెప్పేసి రాయపాటి సాంబశివరావు కనీసం తమకు ఎమ్మెల్యే ఎంపీ సీట్ అని ఇవ్వాలని చెప్పేసి కూడా కోరారు. అధిష్టానం ఎంపీ సీటు కూడా ఇవ్వటానికి సుముఖత వ్యక్తం చేయడంతో చేయకపోవడంతోనే ఇక పార్టీ విడాలని చెప్పేసి కూడా ఆయన ఆలోచన చేశారు. దీంతో టీడీపీ అధిష్టానం రంగంలో దిగి మళ్ళీ అతనికి ఎంపీ సీట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. మొత్తంగా మనం చేస్తే చూస్తే మాత్రం నరసరావుపేట పార్లమెంట్ సీటు మాత్రం ఇది ఒక ఉత్కంఠంగా మారింది. ఎంపీ సీట్ ఎవరికి ఇస్తారని చెప్పేసి కొంత ఉత్కంఠంగా మారినప్పుడు కూడా చివరికి ఎంపీ సీట్ ఇస్తామని చెప్పి లేదా ఎమ్మెల్యే సీట్ ఇస్తామని చెప్పేసి అలకపూనినటువంటి రాయపాటి సాంబశివరావుని టీడీపీ అధిష్టానం బుజ్జగిస్తున్నట్టు తెలుస్తుంది. Sheela.
Right, thank you Narasimharao.